హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Hanvi simple lifestyle. ఈరోజైతే అందరికీ ఎంతగానో ఉపయోగపడిన ఒక మంచి వీడియో చేశానండి. నాఫ్తలిన్ బాల్స్ అండి. నాఫ్తలిన్ బాల్స్ మనకి ఎంతగానో ఉపయోగపడతాయి కదండి. ఇవి బట్టల్లోని పెట్టుకుంటూ ఉంటాము పురుగు పట్టకుండా. ఇలాంటి వాటితోటి మనకి బాగా యూజ్ అయ్యే ఒక మంచి టిప్ని అయితే షేర్ చేస్తున్నానండి. అది ఏ విధంగా చూద్దాము. ముందుగా అయితే నేను ఇక్కడ ఒక ఐదు నాఫ్తలిన్ బాల్స్ని తీసుకున్నానండి. దీన్ని మనం మెత్తటి పౌడర్ లాగా చేసుకోవాలి. ఇక్కడైతే నేను న్యూస్ పేపర్ తీసుకొని న్యూస్ పేపర్లో వేసి మెత్తగా దంచి పెట్టుకున్నానండి పౌడర్ లాగా. ఈ నాఫ్తలిన్ బాల్స్ తోటి మనం ఇప్పుడైతే ఒక మంచి క్లీనింగ్ లిక్విడ్ని ఇంకా రూమ్ ఫ్రెషనర్ని తయారు చేసుకోబోతున్నామండి. ఇది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా ఒక పేపర్లో వేసుకొని మెత్తని పొడిలాగా మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడైతే పొడి అనేది ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి. ఇలా బౌల్లోకి వేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. వేడి నీళ్ళు అవసరం లేదు, చల్లటి నీళ్ళే వేసుకోవచ్చు. ఇది వాటర్లోని మనకి కరిగిపోతుంది. ఇలా ఒక గ్లాస్ వాటర్ వరకు తీసుకోవాలి. నేను ఇక్కడ ఫైవ్ నాఫ్తలిన్ బాల్స్ తీసుకున్నాను కాబట్టి ఇక్కడ గ్లాస్ వాటర్ని యాడ్ చేశాను. మీరు క్వాంటిటీ ఎక్కువైతే ఇంకొంచెం వాటర్ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోని కొంచెం డెటాల్ వేస్తున్నాను. డెటాలు ఒక కప్పు మూత వరకు వేసుకుంటే సరిపోతుంది. ఈ డెటాల్ వేయగానే మనకి నాఫ్తలిన్ బాల్స్ పౌడర్ అనేది వాటర్లోని చక్కగా కరిగిపోతుంది. నెక్స్ట్ మనకి క్లీనింగ్ పర్పస్లోని చాలా బాగా డెటాల్ అనేది యూజ్ అవుతుంది కదా. ఒక కప్పు వరకు వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులోని వంట సోడా వేస్తున్నానండి. వంట సోడా మనకి క్లీనింగ్ పర్పస్లో చాలా బాగా యూజ్ అవుతుంది కదా. టైల్స్ పైన జిడ్డు, మురికి, మరకలు ఎటువంటివి ఉన్నా సరే మనకి చాలా బాగా నీట్గా క్లీన్ అవ్వడానికి వంట సోడా అనేది పనిచేస్తుందండి. నెక్స్ట్ ఇందులోని మెయిన్ ఇంగ్రీడియంట్ వెనిగరు. వెనిగర్ ఒక కప్పు వరకు వేసుకుంటున్నాను. వెనిగరు స్మెల్కి మనకి ఇంట్లోకి చిన్న చిన్న బొద్దింకలు, పురుగులు ఇటువంటివి ఏవి రాకుండా ఉంటాయి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనకి లిక్విడ్ అనేది ప్రిపేర్ అయిపోయిందండి. ఒక బాటిల్లో వేసుకొని మనం స్టోర్ చేసుకొని యూస్ చేసుకోవచ్చు. ఈ లిక్విడ్ అనేది బాత్రూమ్ క్లీన్ చేయడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. బాత్రూమ్ టైల్స్ ఉన్న వాళ్ళైతే ఈ లిక్విడ్ కొంచెం వేసుకొని ఒక పావు గంట ఉంచి క్లీన్ చేసుకుంటే చాలా బాగా క్లీన్ అవుతుంది. అలాగే నైట్ మనం వెజిల్స్ అన్నీ క్లీన్ చేసిన తర్వాత సింక్లోని కొంచెం వేసి పెట్టుకున్నామంటే బొద్దింకలు అలాంటివి ఏవి ఆ హోల్స్ నుంచి రాకుండా ఉంటాయి. నెక్స్ట్ చెడు వాసన అనేది రాకుండా ఉంటుంది. ఇలా కొంచెం వాటర్లోని ఒక కాటన్ తడిపేసి మనం కిచెన్లో పెట్టుకున్నామంటే ఈ స్మెల్కి బల్లులు అనేవి దగ్గరికి రావు. ఇంకా మనకి రూమ్ అంతా కూడా మంచి సువాసన వస్తుందండి. కిచెన్లోనే కాదు, మీరు హాల్లోనైనా ఎక్కడైనా పెట్టుకోవచ్చు. మనం ఇల్లు క్లీన్ చేసుకునేటప్పుడు కొంచెం కనుక ఇందులో వేసుకొని ఇల్లు క్లీన్ చేసుకున్నామంటే మనకి ఇల్లంతా కూడా మంచి సువాసన అనేది వస్తుంది. అలాగే మనకి ఇల్లు కూడా చాలా నీట్గా క్లీన్ అవుతుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుందండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.